ఈ 17వ మంత్రంలో ఏం చెప్తున్నది, ఈ నచికేత విద్య దాని యొక్క మహిమ ఏమిటి, అది ఎట్లా చేస్తే మనం మన యొక్క జీవన గమ్యమైనటువంటి శాంతిని పొందుతాము అనేటటువంటిది ఈ 17వ మంత్రం చెప్తోంది. సో ఇప్పుడు 17వ మంత్రం మీరు ఒకసారి అనండి. త్రినాచికేత త్రిభిరేత్య సంధిం త్రికర్మకృత్ తరతి జన్మ మృత్యు బ్రహ్మజజ్ఞం దేవమీడ్యం విదిత్వా నిచాయేమ్యాం శాంతిమత్యంతమేతి. దీనికి మొదట అర్థం, తర్వాత ప్రతిపదార్థం, అంతరార్థం, మనం ఏం చెయ్యాలో ఈ నచికేత యజ్ఞం, మనం కూడా స్వర్గాది లోకాలకు వెళ్ళాలంటే ఈ నచికేత యజ్ఞం మనం ఎట్లా ఆచరించాలి అనేటటువంటి విషయాలు సూక్ష్మంగా ఇందులో వివరించడం జరిగింది. నచికేత యజ్ఞ దీనికి అర్థం మొదట ఈ మంత్రానికి మనం ఇప్పుడు చదువుకున్నటువంటి మంత్రానికి అర్థం మొదట చూద్దాం. నచికేత యాగాన్ని అంటే నచికేత యజ్ఞాన్ని యాగము అంటారనమాట. అంటే ప్రకృతి వికృతి పదాల కింద నచికేత యాగాన్ని 3 సార్లు చేసినవాడు, ఎవడైతే ఈ యజ్ఞాన్ని 3 సార్లు చేస్తారో చేసినవాడు ముగ్గురిని ఆశ్రయించి, అంటే ఈ యజ్ఞం 3 సార్లు చేయాలి. 3 సార్లు యజ్ఞాన్ని చేయటానికి ముగ్గురిని ఆశ్రయించాలని చెప్తున్నాడు ఈ మంత్రంలో. 3 విధులను నిర్వర్తించినప్పుడు జనన మరణాలను అతిక్రమిస్తాడు. బ్రహ్మము నుంచి ఉద్భవించిన వాడు ఆరాధనీయుడు అయిన భగవంతుని తెలుసుకుని అనుభూతి చెందిన అతడు పరమశాంతిని పొందుతాడు. అంటే ఇక్కడ ఏం చెప్తున్నాడు, స్వర్గాది లోకాలే కాకుండా నీవు ఆ పరబ్రహ్మని, ఆ పరబ్రహ్మ నుంచి ఆవిర్భవించినటువంటి అనేక దేవతల యొక్క రహస్యాలను కూడా నీవు ఈ నచికేతుడి యొక్క యజ్ఞం ఎవరైతే చేస్తాడో వాళ్ళకి తెలిసిపోతాయి అని అంటుంది. నచికేతుడు అంటే అర్థం నిన్న మీకు చెప్పాను. నచికేతుడు అంటే ప్రతి జీవిలో అంతర్లీనంగా ఉన్నటువంటి ఒక అగ్ని. నచికేతం అంటే అర్థం అది. సో ఇక్కడ నచికేతుడు అనే అదివరకు ఏంటంటే అంతరాత్మకి సంబంధించినటువంటి పేర్లే ప్రతి ఒక్క మనిషికి పెట్టుకునేవాళ్ళు. సో అట్లా ఈ నచికేతుడు కూడా అటువంటి నామం ఇవ్వబడింది. సో ఆ యమధర్మరాజు ఈ నచికేతుడి యొక్క గొప్పతనాన్ని గుర్తించి అతని పేరు మీద ఒక యజ్ఞం, ప్రజలు ఎవరైతే యజ్ఞం చేస్తారో వారికి జన్మ మృత్యు యొక్క రహస్యం తెలియటమే కాకుండా ఆ దైవము యొక్క రహస్యము, ఆ మృత్యువు యొక్క రహస్యము, జననము యొక్క రహస్యమే కాకుండా అతనికి అత్యంత అంటే మన జీవనంలో ఏంటి ఎప్పుడు కూడా ఆశించేది అంటే ఒక శాంతి తత్వం. శాంతి అంటే ప్రశాంతంగా ఉండాలని చెప్పి మనమంతా కూడా కోరుకుంటూ ఉంటాం. సో పరమశాంతిని పొందుతాడు అని చెప్పి ఈ యమధర్మరాజు అభయం ఇవ్వటం జరిగింది.
సో దానికి అర్థం మళ్ళీ ఒకసారి చదువుకుని, నచికేత యాగాన్ని 3 సార్లు చేసినవాడు ముగ్గురిని ఆశ్రయించి 3 విధులను నిర్వర్తించినప్పుడు జనన మరణాలను అతిక్రమిస్తాడు. బ్రహ్మము నుంచి ఉద్భవించినవాడు ఆరాధనీయుడు అయిన భగవంతుని తెలుసుకుని అనుభూతి చెందిన అతడు పరమశాంతిని పొందుతాడని ఈ మంత్రం యొక్క అర్థం. ఇంకా ప్రతిపదార్థం చూద్దాం. త్రినాచికేత. ఇప్పుడు మనం మొదట త్రినాచికేత త్రిభిరేత్య సంధిమని అనుకున్నాం కదా, ఆ ప్రతిపదార్థం సంస్కృతానికి ప్రతిపదార్థం చూద్దాం. త్రినాచికేత నచికేత యాగాన్ని ముమ్మార్లు చేసి, త్రిభిహి ముగ్గురిని, సంధిం సంధిం ఏత్య ఆశ్రయించి, త్రికర్మకృత్ 3 విధులను నిర్వర్తించి. సో 3 సార్లు యజ్ఞం చేయాలి, ముగ్గురిని ఆశ్రయించాలి, 3 కర్మలను, 3 విధులు, కర్మలంటే 3 విధులను నిర్వర్తించటం. ఈ 3 3 3 ఏంటంటో మనం ఇప్పుడు తెలుసుకుందాం. నిర్వర్తించి జన్మ మృత్యు జనన మరణాలను తరతి, ఎవరైతే ఇట్లా 3 3 సార్లు చేస్తారో వాళ్ళు జన్మ మృత్యువులని అతిక్రమిస్తాడు, వాడికి జన్మము మృత్యు అనేది ఉండదు. బ్రహ్మజగ్నం, బ్రహ్మ అంటే బ్రహ్మ నుంచి ఉద్భవించినటువంటి, బ్రహ్మ నుంచి పుట్టినటువంటి ఉద్భవించిన ఈఢ్యం, ఈఢ్యము అంటే ఏంటి? ఆరాధనీయమైనటువంటి, అంటే అది చాలా గొప్పదైనటువంటిది, అది పూజింపదగినటువంటిది.
పూజింపదగిన.
దేవం భగవంతుని, విదిత్వ తెలుసుకుని, నిచాయ్య అనుభవించి, ఇనోం ఈ అత్యంతం నెలకొన్న శాంతిం శాంతిని ఏతి పొందుతాడు. ఇది దీని ప్రతిపదార్థం. ఇప్పుడు 3 సార్లు నచికేత యజ్ఞం చేయమంటున్నాడు. 3 సార్లు నచికేత యజ్ఞం చేయటం అంటే ఏంటి? ఇప్పుడు ఇట్లాగే ఉంటుంది. ఇందులో అర్థం ఏంటంటే దీనికి రకరకాలైనటువంటి ఎంతోమంది జ్ఞానులు వాళ్ళకి తోచిన విధంగా దీనికి ఉపాఖ్యానం రాస్తారనమాట. అయితే ఇది మన యోగానికి కూడా మనం అన్వయింపజేసుకోవాలి. ఎందుకంటే మామూలుగా ఏంటి ఇక్కడ బయటకి ఏంటంటే ఈ ఉపనిషత్తుల్లో కూడా రహస్యాన్ని రహస్యంగానే ఉంచుతారు, ఎక్కువగా విప్పి చెప్పరు. ఎందుకంటే అర్హతని బట్టి రహస్యం తెలపాలి. అర్హత లేకుండా మనం రహస్యం తెలిపితే అది దుర్వినియోగం అయిపోతుంది. కాబట్టి అదరకు వీళ్ళంతా కూడా ఆత్మజ్ఞానం కలిగినటువంటి విశిష్టమైనటువంటి వ్యక్తిత్వం కలిగినటువంటి వాళ్ళు కాబట్టి వీళ్ళకి ప్రతిదీ విప్పి చెప్పేవాళ్ళు కాదు, రహస్యంగానే చెప్పేవాళ్ళు. సో ఇప్పుడు మొట్టమొదటి వాడు ఏమంటున్నాడు, 3 సార్లు నచికేతుడు యజ్ఞం చేయాలి. నచికేతుడు అంటే నచికేతం అంటే ఏంటి, మనం ఏమనుకుంటున్నాం, అంతర్లీనంగా ఉన్నటువంటి అగ్ని గురించి, అగ్ని, ఆ అగ్ని గురించినటువంటి సాధన యజ్ఞము 3 సార్లు చేయాలి. 3 సార్లు అంటే ఏంటి, ఒక్క 3 సార్లు చేస్తే అయిపోతుందా, రోజుకి 3 సార్లు చేయాలా? అది మనకి మనం ఎట్లా సాధన చేయాలో మీకు ఆల్రెడీ తెలిసే ఉన్నది. ఎందుకంటే ఈ ప్రతిసారి మనకి సాధనకి కూర్చున్నాము అంటే అది ఒక యజ్ఞం చేయటం కిందే లెక్క వస్తుంది. కాబట్టి నచికేత అగ్ని, అందుకే మనకి ఎప్పుడు మొట్టమొదట ఈ మన అంతర్యోగం నేర్చుకోవడానికి ఫస్ట్ కండిషన్ 3 సార్లు ఈ యజ్ఞాన్ని, ఈ యుద్ధాన్ని, లేకపోతే ఈ సాధనని 3 సార్లు చేయవలసి ఉంటుంది. ఎందుకంటే త్రికాల సంధ్య అంటారు. ఇది మామూలుగా ఈ నచికేత అగ్ని అనే కాకుండా త్రికాల సంధ్య అని మన ప్రతి మనిషి ఆచరించవలసిందే. మనం ఏంటంటే ఓన్లీ బ్రాహ్మలు మాత్రమే అది చేయాలి, మిగతా వాళ్ళు చేయకూడదని మనం అనుకుంటున్నాం. కానీ ఈ త్రికాల సంధ్య 3 సార్లు తప్పనిసరిగా మనం చేయాలి. త్రికాల సంధ్య ఏంటి? సూర్యోదయం అయ్యేటప్పుడు, అట్లాగే మధ్యాహ్న సమయమందు 3 సార్లు మనం స్నానం చేసి ఆ సూర్యుడి ఉపాసన చేయవలసి ఉంటుంది. అట్లాగే సాయంకాలం కూడా, సాయంత్ర సంధ్య వేళలో కూడా మనం ఉపాసన చేయవలసి ఉంటుంది. అంటే అది కూడా అక్కడ సూర్యుని ఆరాధించడం అన్నా కూడా అగ్ని. అట్లాగే మనలో అంతర్లీనంగా భ్రూమధ్యంలో నెలకొని ఉన్నటువంటి యోగాగ్నిని 3 సార్లు ప్రతిరోజు మనం దానిని రగల్చవలసి, ఉచ్ఛ్వాస నిశ్వాసాల ద్వారా రగల్చవలసి ఉంటుందన్నమాట. సో ఎవడైతే ఈ నచికేతుడు అంటే ఇప్పుడు మనం చూస్తున్నటువంటి అగ్ని లోపల ఉన్నటువంటి నేను ప్రకాశాన్ని చూసాను అంటున్నాం కదా, ప్రకాశం అంటే ఏంటి? అగ్నితత్వమే. అగ్నికి ప్రకాశమే అంటే తన్మాత్ర అయి ఉంటుంది. అగ్ని ఉందంటే అక్కడ ప్రకాశం ఉందని గుర్తుపెట్టుకోండి. ప్రకాశం లేకుండా అగ్ని లేదు కదా.
ఉష్ణము ప్రకాశం రెండు.
ఉష్ణము ప్రకాశము ఖచ్చితంగా రెండు కలిపే ఉన్నాయి, విడిగా విడదీయటానికి వీల్లేదు. ఆకాశానికి ఎట్లా శబ్దం ఉందో అగ్నికి ఉష్ణము, తర్వాత ప్రకాశము ఉంటుంది. అట్లాగే జలానికి రుచి, భూమికి రూపము. సరే, ఇవన్నీ తర్వాత మళ్ళీ మనం చెప్పుకుందాం, టైం ఉన్నప్పుడు చెప్పుకుందాం.